హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కందనకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇదిగోండి, కందనకాయల్ని నీట్గా శుభ్రం చేసుకుని ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా వేసి కలిపి పెట్టుకున్నా అండి. జస్ట్ ఒక 10 to 15 minutes అంతే. అలా సైడ్ పెట్టుకున్నాక ఆయిల్ పెట్టుకొని అందులో కస్తూరి మేతి అండి. ఇంకా మసాలా అయితే ఏమి నేను వేసుకోలేదు. కస్తూరి మేతి వేసి కొంచెం అది వేగిన తర్వాత ఒక 2 చిన్న ఉల్లిపాయలు మిక్సీ వేసుకున్నా. కొంచెం గ్రేవీ టైప్ ఉంటుంది కర్రీ అని. నార్మల్గా ఫ్రై కావాలి అనుకున్న వాళ్ళు ఎలా అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నానో అలా ఫ్రై చేసుకోవచ్చు. గ్రేవీ కావాలి కనుక ఒక 2 ఉల్లిపాయలు వేసుకున్నా. ఈ ఉల్లిపాయ పేస్ట్ని కొంచెం బాగా వేపుకోవాలి. ఇంక ఇందులో స్పెషల్గా మళ్ళీ అల్లం వెల్లుల్లి వేయని అవసరం లేదు, ఆల్రెడీ కందనకాయల్లో వేసి పెట్టాం కదా. సాల్ట్ కూడా అక్కడ కర్రీకి సరిపడా వేసుకున్నా కనుక ఇంక ఇందులో ఇంకేం వేసుకోవట్లేదు. ఇది కొంచెం పచ్చి స్మెల్ పోయి ఇదిగోండి వేగిన తర్వాత ఇలా ఉంటుంది. నూనె పైకి తేలేటప్పుడు ఈ ముందుగా రెడీ చేసి పెట్టుకుని కందనకాయలు వేసేసుకోవటమే. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేయాలండి, అప్పుడే బాగా మగ్గి టేస్ట్ బాగుంటుంది కందనకాయలది. ఇలా అన్నీ ఒకసారి కలుపుకొని మళ్ళీ ఆయిల్ పైకి తేలినంత వరకు మూత పెట్టేయాలి సిమ్లో ఉంచి. ఇవి ఏంటి అంటే బాగా దగ్గరగా వేగిపోవాలి అండి. అలా ఇష్టం ఉన్న వాళ్ళు అలా ఉంచుకోవచ్చు, లేదంటే ఏంటంటే కొంచెం గ్రేవీలాగా ఆనియన్స్ వేసాం కదా, గ్రేవీలాగా కావాలనుకున్న వాళ్ళు ఏంటి అంటే దగ్గరికి వేగి కొంచెం ఇలా ఆయిల్ తేలినప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడే నేను కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నా. ఒకసారి కలుపుకొని కొంచెం వాటర్ వేసి మూత పెట్టేస్తే ఇలా కలిపిన తర్వాత నేను వాటర్ వేసాను. చాలా కొంచెం, ఎక్కువ ఏం వేయలేదులేండి, ఆల్రెడీ అవి ఉడికిపోయినాయి. కొంచెం కస్తూరి మేతి పైన వేసాను. ఒకసారి మొత్తం అంతా కలుపుకున్నాక జస్ట్ ఆ మసాలా అంతా బాగా కలిసేటట్టు ఉండటానికి ఒక కొంచెం వాటర్ వేసి నేను ఒక 2 to 3 minutes సిమ్లోనే అలా ఉడికించానండి, అంతే. చూడండి, యాక్చువల్గా ఇలా కూడా బాగానే ఉంటుంది, బట్ కొంచెం గ్రేవీ కావాలి కనుక నేను కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఉడికించాను. చూడండి, వాటర్ వేసిన తర్వాత ఎలా ఉంటుందో.
ఇలా ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా కూడా తింటారు. కొంచెం డ్రై డ్రై ఎవరైతే చికెన్ నచ్చుతుందో వాళ్ళకి ఇలా నచ్చుతుంది. బట్ గ్రేవీలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే కొంచెం వాటర్ వేసి ఇలా మనం హైలో పెట్టుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మనకు కొంచెం ఎంత గ్రేవీలా కావాలి అంటే ఇంకా ఆ టైప్ అంత గ్రేవీ టైప్ ఉంచుకొని మనం స్టవ్ బంద్ చేసేసుకోవటమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా thank you అండి.